దాచిన చెక్క ఫస్ట్ వేసుకున్నాను, చింతపండు నానబెట్టుకున్నాను, ఉల్లిపాయలు వేస్తున్నాను. మెంతుల కోసం వెళ్ళింది రేణు. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు.
ఇక్కడ చింతపండు పక్కన ఉంది గరిటె.
నాలుగైదు మెంతులు వేస్తున్నాను. పిల్లలకి మెంతులు రాకూడదు, పిల్లలకే వస్తాయి ఒక్కోసారి మెంతులు ఇవన్నీ. జీలకర్ర కూడా, జీలకర్ర ఎక్కడుంది?
జీలకర్ర కావాలి.
జీలకర్ర కోసం మళ్ళీ ఏ ఊరు వెళ్తుంది? జీలకర్ర కోసం మళ్ళీ ఆ ఊరు వెళ్తుంది. వద్దులే అమ్మ, ఇక్కడ ఉప్పు కోసం ఎక్కడుంది అన్నట్టు. సట్టికైనా సరిగా ఉందా ఉమా? వంకర ఉందా?
కరెక్ట్ ఉంది. కొంచెం ఇటు లెఫ్ట్ సైడ్
ఓకేనా?
దాంట్లో నువ్వు అవన్నీ ఉడకవు అనుకుంటున్నా తెలిసి.
ఎన్ని కావాలో అన్ని వేసుకోవచ్చు.
ఇదిగోండి జీలకర్ర.
వేసేమ్మా, జీలకర్ర వేస్తున్నాను.
ట్రైన్ అన్ని ఫ్రిడ్జ్ లో పెట్టింది.
రెండు ఫ్రిడ్జ్లు ఉన్నాయి తెలుసా?
చాలు చాలు, జీలకర్ర పొడి కూడా వేస్తాం కదా. అవును, చిట్టి చిట్టి పొడి సపరేట్ దానికోసం. మళ్ళీ అనవసరంగా మీకు చూపించింది, మళ్ళీ మీరు ఇంకోటి అడుగుతారేమో.
అడుగుతూనే ఉంది ఆవిడ. రేణు వాళ్ళకి రెండు ఫ్రిడ్జ్లు ఉన్నాయి తెలుసా?
వాళ్ళకి ఇది సొంత ఇల్లు, నీకు అది తెలుసా? కారం సరిపోదమ్మా.
ఎక్సర్సైజ్ బాగా అవుతుంది రేణుకి. చికెన్ ఇక్కడ పెట్టారా?
అల్లం వెల్లుల్లి పేస్ట్,
ఇగో ఇక్కడ ఉన్నాయి గారెలు.
కలుపుకుంటున్నానండి.
చాలురా. గరిటెనా? అందులో గరిటె ఉందా?
చికెన్ అన్నయ్య దగ్గర ఉంది.
ఉంది జరు జరు
అన్నయ్య కారం డబ్బా అయ్యారా?
కారం.
కొద్ది ఇలా వేస్తాయి, బాగుంది. ఇలా బాగుంది వేయటానికి.
ఏంటి తినాలనా వద్దనా?
కారం మమ కారం. సో కారం వేస్తున్నాను.
ఏదో ఒకటి.
కారం దా ఇక్కడికి.
2, 3, 4.
చాలు. నిన్న మూడేస్తే సరిపడదు అన్నారుగా.
సేపు మగ్గాలి.
చింతపండు
దీవెన్ బాబు
బోన్స్ వద్దురా వాడికి.
అనంతరావు
చేపల పులుసు ఎప్పుడు పుల్లగా ఉండాలి, అలాగే కారంగా కూడా ఉండాలి.
లంచ్లో ఏంటి చికెన్ ఈవెన్
చిక్కగా కలిసి పోస్తున్నాను, చింతపులుసు చిక్కగా కలిపి పోస్తాను. సో ఎందుకంటే కారంగా ఉండాలి, పుల్లగా ఉండాలి, అప్పుడే చేపల పులుసు ఇష్టం మా అందరికీ కూడాను. ఇంకొంచెం జరగవా? ముక్కలు ఎక్కువగా ఉన్నప్పుడు, గిన్నె తక్కువగా ఉన్నప్పుడు చేప ముక్కలు నూనెలో వేసి అటు ఇటు కలిపి తర్వాత పులుసు పోయకండి, ఇరిగిపోతూ ఉంటాయి.
అవే ఉన్నాయి, అవి లేవు.
జస్ట్ సాల్ట్ వేసేసుకోవాలి.
చేస్తా అంటే ఓకే, బిందుకి చేస్తానులే అని.
దీంట్లో వస్తాయి ఇక ఊరికే అడగాల్సి
దాంట్లో
ఇంకా లేదా?
వస్తుంది.
ఇంకా అయిపోయిందా అంటారు కదా, నెక్స్ట్ క్వశ్చన్.
యాక్చువల్లీ మా ఉమ్మకి ఇట్లా ఉండాలి చిక్కగా.
అది ఎట్లా ఇప్పుడు అందరికి
ఇది సరిపోదు, ఇంకా టైం పడుతుంది ఆగు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసి ఫుల్గా పెట్టుకున్నాను.
చెంబులో నీళ్ళు బట్టి
నీళ్ళు వాటర్ యాడ్ చేసుకున్నాను.
టీ పెట్టి అర్ధగంట అయిందిగా.
ఓ మాటి మాటి
బంద్ చేసా. ఈ స్పూన్ చూసారు ఎలా ఉంది, ఏలంత కూడా లేదు.
అది చెవులో
కిచెన్లోనే ఉన్నారు, టీ అక్కడ పెట్టాను, చూసుకోలేదు ఎవరు.
మెంతిపిండి,
ఒక్క ట్రైన్ అన్న ఖాళీగా ఉందా?
ఏం ఖాళీగా లేదంట.
అలాగే జీలకర్ర పొడి. అమ్మ జీలకర్ర పొడి ఏది దీంట్లో?
స్మెల్ చూడు, స్మెల్ చూడు.
అదే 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 అదే
టీ ఉంది రేణు, పోసుకోవాలి.
జీలకర్ర పొడి వేణుగారికి పోయమ్మా, మధుకు పోయి.
నీకు కూడా పెట్టుకున్నా.
జీలకర్ర పొడి, ధనియాల పొడి.
ఇప్పుడే పని చేశారా టీని?
జస్ట్ now ఒకసారి కలుపుకుందాం. వీళ్ళకి సంవత్సరం వస్తాయి అనుకున్న సరుకులు ఒక 2 రోజులు తినేసి వెళ్ళిపోతున్నాం మేము.
బ్రఫ్ ఉంది.
వాడు ఇక్కడ ఉండే వాడిదంటే ఒక సపరేట్ లోకం ఉంటుంది.
డబ్బది అడ్డంకి.
అది నువ్వు 6 చేప ముక్కలు.
ఇంకెవరు పెట్టాలి?
దీవెన అడిగింది.
అక్కడ ఉంది వాష్ బేసిన్.
ఓకే అండి, ఇప్పుడైతే ఇంకా పుదీనా వేసేసుకుందాం. ఓకే ఓకే పర్వాలేదులే. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం అండి. దాదాపుగా పులుసు కూడా చిక్కగా అయిపోయింది.
స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే మూత పెట్టేసుకుందాం. చిక్కటి పులుసు అయిపోయింది. మనం మూత పెట్టేసుకుంటే పైన ఆయిల్ అంతా కూడా ఇలా పేరుకొని చాలా బాగా కనిపిస్తుంది అనమాట. ఓకే,
ఇద్దరు సరిపోతాయి.
ఓకేనండి, చేపల పులుసు అయితే రెడీగా ఉంది. ఆకలి అయితే బాగా అవుతుంది. ఇప్పుడైతే తినబోతున్నాము. తినడమే మా పని.
ఈరోజు పుదీనా పచ్చడి పికిల్ ఛానల్లో ఉంటుంది.
పోయింది. మిక్సీ అట్లనే తెచ్చిండు, గిన్నెలే చేయకుండా.
అలానే చేస్తాం మేము, టేస్ట్ మారిపోద్దని. ఆకలి అవుతుంది ఫుల్గా.
ఇలా మీ ప్లేట్లు
చేపల పులుసు
దీవెన్ ఇక్కడ కూర్చో, కిందికి రా. వేద కింద కూర్చో. ఇట్లా కూర్చోండి నాన్న.
ఇదిగోండి చూడండి ఒకసారి. పర్లేదమ్మా వదిలే, ఎలాగలా కూర్చుంటారు, ఒకరి మీద ఒకరు తింటారు. మనం చెప్తే అర్థం కదా వాళ్ళకి. మధు తుమ్మాడు కాబట్టి కాసేపు ఆగుదాం. తుమ్ము వచ్చిందండి, మళ్ళీ ముక్కలు ముళ్ళులు ఉంటాయి కదా, అందుకని వాడు ఆగాలి కొద్దిసేపు. వాడు ఏదైనా ఫస్ట్ 4-5 సార్లు తుమ్ముతాడండి, వాడికి వచ్చి వస్తుంది అట్లా. ఇదేంటి ఫస్ట్ నువ్వే తింటావా?
పెట్టివ్వండి అందరికి పిల్లలకి ముక్కలు.
సర్లే పెద్ద ముక్కలు.
పిల్లలకి.
యాక్చువల్గా మీరు చేప తోలు తీసేస్తే ఇట్లా పెడుసుగా ఉంటుంది కూర. చేప తోలు పైన ఉంటేనేమో నూనె నూనెగా ఉంటుంది, ఒరిజినల్ ఆయిల్.
స్కిన్ తీసారు చాలు.
సో ఉమా అక్కడ కూర్చుందండి, ఉమా మీకు కనిపిస్తుందా లేదా?
Alexa stop.
గుంట గంట ఇచ్చా మీకు పులుసు వేయడానికి కూడా.
Alexa play.
అవసరం లేదు.
వస్తుందేమో దాంట్లో. ఫస్ట్ రేణుకి ఫస్ట్ టైం కానీ చేపల పులుసు టేస్ట్.
అమ్మో
ఒకసారి రైస్ పెట్టడానికి రైస్ గిన్నె ఇది ఓపెన్ చేసే వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఓపెనింగ్కి ఎవరైనా పిలవాలి?
దీవెన్ ఫోన్ ఇవ్వవా?
నాకేనా ఫోను? ఎవరు
సైడ్ బటన్ నొక్కు.
ఇటు ఇటు
ఎవరు మా సైలెన్స్. ఒక్కరి నేను ఫోన్ చేస్తాను చెప్పు తిన్నాక.
దీని మీద పెట్టండి.
ఓకే, చూసారా ఎలా ఉందో?
అది కిచెన్లో పెట్టు.
ఫస్ట్ ఇది చికెన్ పక్కన పెట్టండి. ఇదిగో నేను ఫస్ట్ టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్పు.
నాకు
కొంచెం నేను ఏం కాదులే, ఈ ఒక్క పూటకి తర్వాత తగ్గుదు. కానీ ఏం సంత ఏం చేస్తున్నావు?
మన దాంట్లో
పడిపోతుంది, అటు ఇటు పడిపోకుండా ఉంటుందని చూస్తామని ఎట్లా చేసినా పడిపోతుంది.
అది వద్దు Plate, వాడికి చికెన్ అంటే చికెన్ పెట్టేసి,
ఫస్ట్ plate.
నేను గారికి ఎటువంటి ముక్కలు కావాలో నాకు తెలియదు,
ముందు అన్నయ్య వాళ్ళకి పెట్టి నాన్న.
వాళ్ళకి పెట్టిస్తా.
చికెన్ వేసి వాడికి కలిపేసి.
It's me Madhu.
Instagram user
వాగులే ఉంది కదా,
బాగుంది. సాల్ట్
తక్కువైందా సాల్ట్? 2 స్పూన్లు, 2-3 స్పూన్లు వేసాను. మళ్ళీ మీరు నన్ను తిడతారు ఉప్పు ఎక్కువ వేసుకున్నారని.
దీవెన్ తీసుకో. దీవెన్ Vedant plate
Vedan, Deven,
salt పడుతుంది.
ఇవ్వా.
Deven.
Vedant plate
వేదాష్ కూర్చోవాలి.
ఉమా ప్లేట్ చూడండి ఎలా ఉందో.
నేను అన్నం పెడుతున్నా అన్నయ్యకి ఇవ్వది.
Vedant plate ఏది? వావ్.
వాళ్ళిద్దరే టేస్ట్ చేయాలి, వాళ్ళకి ఫస్ట్.
వేదాంత ప్లేట్స్ వేరే ఉన్నాయి కదా, ఇంత పెద్ద వద్దు.
నీకే ఇస్తున్నా ఫస్ట్, లేదమ్మా, లేదు, ఉప్పు మళ్ళీ వేసుకోవచ్చు కొంచెం. నీకు సరిపోద్ది, వాళ్ళు సరిపోదు, వాళ్ళు ఎక్కువ తింటారు.
నన్ను ఎక్కువ తింటా.
నువ్వు తక్కువ తింటావు. ఇదెవరిది కంచం? మధు, నీకు దేంట్లో పెట్టాలి? రెడ్డి, దీనిలో ఓకేనా? ఇది
నీ వేదాన్ని పెట్టు.
ఇది నీకు ఓకే కదా?
ఇది ఇందులో పెట్టండి.
ఇది ఓకే అన్నాడు.
వేదాంతి పెడుతుంది.
నువ్వేం తింటున్నావు?
సుందా, నీకు కంచె ఇవ్వలేదు.
పచ్చడి వేసుకున్నా నా కంచంలో.
సో మధుకి ఒకటే పీస్ వేస్తున్నాను, పులుసు కూడా కొంచెం
అయ్యకట్లా.
కొంచెమే. చాలా కలర్ఫుల్ కొంచెం.
మటన్ కాదు అది.
మటన్ నిన్న కూడా ఉంది కదా, మటన్ ఉంది కదా.
మెత్తడి ముక్కలా, మెత్తడి వేసి.
ఇగో.
మొత్తం ఇంకో పచ్చడి ఉంది, నీకు కావాలా పుదీనా పచ్చడి?
బాగుంది కానీ సాల్ట్ పడుతుంది.
సాల్ట్ అయినా సాల్ట్ పడుతుంది అండి, సాల్ట్ వేస్తా.
వెళ్ళి కట్ చేసుకో.
సాల్ట్ ఎప్పుడైనా పులుసులో ఇలా వేయాలి.
ఈ పెద్ద ప్లేట్ ఇవన్నీ పెట్టేసి.
అమ్మా చూడమా, నేనైతే ఒక స్పూన్ వందం పట్టుద్ది అనుకుంటున్నా.
పడుతుంది, ఇంకా పడుతుంది. చాలా చప్పగా.
దీవెన్ తిను.
ఫ్యాన్ కాసేపు వేయాల్సింది.
కలిపి ఉన్నా.
చాలా.
ఫోకస్ చేస్తే ఇది అన్నయ్యకి పెట్టండి.
ఉండండి ఒక నిమిషం. చేపల పులుసుకి డ్యాన్స్ నేర్పించి. సాయంత్రానికి బాగుంటుంది.
మ్యూజిక్ చేయి. Alexa stop.
వాళ్ళకి అన్నం వేడిగా ఉంది, ఫ్యాన్.
సునీత నీకే.
అన్నయ్య కదా.
నాకు నేను లాస్ట్లో పెట్టుకుంటలేదా?
ఉంది, మీ ప్లేట్ ఉంది. ఇది అన్నయ్యకి.
నీ ప్లేట్.
చందన్నయ్య.
ఇదే వేణన్నయ్యకి ఏమైనా?
నేను తినలేకపోతున్నాను, ప్లేట్ మార్చాను.
నా
ఇది
ఓకే, ఇది నాదంట.
మీది ఉంది ఆల్రెడీ.
బాగుందా?
ఆయనది అట్లాంటివి, వేదాది, జషుది, అన్నయ్యది అట్లాంటివి.
యోధ తిన్నది ఇలాంటి ప్లేట్లో.
ఇది నా కంచం.
ఇంకోటి ఉంది.
ఓకే.
అయ్యని.
ఇప్పుడు వేణు గారికి ఏదైనా కంచం ఇవ్వండి.
ఇది తీసుకుంటే కొత్తది. నేను ఒకరోజు మా అన్నయ్య అడ్జస్ట్ అవుతుంది, చెల్లెళ్ళు వచ్చారని.
బిస్కెట్ ముక్కలు వేస్తాను మీకు.
బిస్కెట్ ముక్కలు.
బాగుంటుంది ఇవి.
ఏం కావాలి? ఆనియన్స్ కట్ చేయలేదు నాని, వాళ్ళు బిజీగా ఉన్నాం మేము, రేపు కట్ చేస్తలే. చేపల కూరలో బిజీగా ఉన్నాం, అందుకే కట్ చేయట్లేదు ఎవరు.
చాలు చాలు పులుసు.
వాళ్ళకి పట్టించుకుంటారు ఎవరికి ఎట్లా.
వాళ్ళకి అన్నాలు.
ఎవరికి ఇయ్యలేగా.
ఓ వాళ్ళు ఇంక వెనకే ఉన్నారా?
అన్నయ్య కారుతుంది అన్నయ్య.
మరి
ఇక దీవెనాకి అంటే ఇది ఇందులో పెట్టండి.
వేణుగారికి 2 గారెలు వేసుకుని తినండి.
ఓకే,
దీవెనాకి
ఏం కావాలి?
దీవెన మమ్మీ నీకు తలకాయ?
అన్నయ్య ఇగోండి
ఆనానికి కూడా ఇంకా జస్ట్
వామ్మో, తలకాయ ఎప్పటి నుంచి తింటున్నా మొదలు పెట్టారు. పర్లేదు ఏం కాదు. తలకాయ ఎతకాలి, లేకపోతే నాకు తలకాయ లేదనుకుంటాను.
చూస్తుంటే చాలా అంటే నోరు ఊరుతుంది. చేపలంటే ఇష్టం ఉన్న వాళ్ళకి, అంటే మాకు తెలిసిన వాళ్ళు కొంతమంది ఉన్నారండి చేపలంటే చాలా ఇష్టం వాళ్ళకి మాత్రం బాగా.
వీడియో చూసినట్లయితే సారీ అన్నయ్య, తప్పుగా అనుకోకండి.
దీవెనాకి ఇచ్చేసేయండి.
ఇదిగోండి ఇదిగోండి దీవెనకు కానీ అన్నకు కానీ
దీవెనాకి ఇచ్చి ఆనంద్ పెట్టండి.
హాయ్ అండి, జూమ్ గారు.
ఇచ్చేయండి.
దీవెనాదా?
జూమ్ గారు
నో నో నో, అయ్యయ్యో అలా అనకూడదు.
అది నిక్ నేమ్ కదా, గుర్తుపట్టరు.
ఓహో
జూమ్ గారు ఎలా ఉన్నారు? బాగున్నారా?
మీకు నేను చేసి పెడతాను.
ఆనంద్ పెట్టియండి అన్నం కొంచెం.
ఉమా ఎలా ఉందిరా?
సూపర్ ఉందన్నయ్య, ఇందాకే చెప్పా. కొంచెం సాల్ట్ వేసాను కూడా దాంట్లో, నేను వేసుకోలే ఇంకా.
అనంకి ఇవ్వను.
మీరు జస్ట్ పెట్టలే మా కోడలు.
ప్లేస్ లేక పాపం పిల్లలు చూడండి అక్కడ కూర్చున్నారు. హాయ్ చెప్పండి.
అందుకే అన్న తిరుపతిలో ఒక రూమ్ చూసాం, చూసావా? ఏ అన్న అంత పంపించాలి ఎవరింటికి పోయినా.
అవునవును.
King size.
అన్నా అది జషుకి ఇచ్చేయి. నీకు ఇస్తున్నా తలకాయ, ఇగో
వేద కింద మాత్రం పడేయకండి ప్లీజ్.
ఓకే అండి, ఇప్పుడు ఆపేసి షార్ట్ వీడియో తీయ.
దీవెన చికెన్ కూడా ఉంది.
నీకు తలకాయ ఇచ్చే జషు.